సామర్లకోట మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ ఔట్సోర్సింగ్ ఇంజనీరింగ్ శాఖ కార్మికులు చేపట్టిన సమ్మె బుధవారంతో మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ ఔట్సోర్సింగ్ కార్మికులు చాలీ చాలని జీతాలతో ఆకలి బాధలతో అలమటించి సమ్మెబాట పట్టారని అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా తమ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు మన్యం చంద్రరావు, సీనియర్ కౌన్సిలర్ నేతలు హరిబాబులు మద్దతు తెలిపి సంఘీభావం ప్రకటించారు.
మా ప్రధాన డిమాండ్లు వచ్చేసి స్కిల్డ్, అన్స్కిల్డ్ అని చెప్పేసి రెండు విభాగాలుగా విడదీసి స్కిల్డ్ వర్కర్లకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, అన్స్కిల్డ్ వర్కర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇప్పించవలసిందిగా గవర్నమెంట్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విధి నిర్వహణలో ఎవరైనా సరే మరణించిన వారికి వారి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబ సభ్యులకి ఎవరికొకరికి ఒకరికి ఉద్యోగం ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ విధి నిర్వహణలోనే వికలాంగత్వం వచ్చి ఏమైనా ఇబ్బంది పడితే వారికి కూడా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకరికి ఒకరికి ఉద్యోగం ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. హెచ్ఆర్సీ పాలసీని వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాము. మేము కూడా కార్మికులమే కనుక మాకు కూడా ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందేలాగా చూడాలని కోరుకుంటున్నాము. పదిహేను సంవత్సరాలు పైబడిన కార్మికులను అందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.